ఏవో చలపతి, ఇవాళ పొద్దున్న టిఫిన్ జరపకొచ్చేసావు.
ఏముంది, శాస్త్ర ప్రకారం కాఫీ టిఫిన్ లాగా అయ్యి ఉంటుంది.
అదేం కాదయ్యా, పొద్దునే మా అమ్మ నష్టపడలేకొచ్చాను.
రామ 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 సీత రామ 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 సీత రామ రామ రామ
రే రాముడు, ఇలా రా. దేవుడు పూనాడా, దెయ్యం పట్టిందా, ఏమిటి అవతారం?
రాత్రి పుచ్చుకున్న నాటి ఇంకా దిగలేదేమో.
నీకేం పోయేకాలం వచ్చిందిరా? ఆ చేతుల్లోని తీసుకెళ్లి పెరటి దొడ్లో పారేసి అదే చేత్తో కాఫీ టిఫిన్లు పట్టుకురా.
రామచంద్ర ప్రభు.
నన్ను గెల్లండి, ఇది కళా నిజమా?
మద్య మాంసాదులే తల్లిదండ్రులుగా భావించే ఇతను ఇలా తయారయ్యాడేమిటి?
పెద్ద పులికి మీసాలు తీసేసి పంగనామాలు పెట్టినట్టుంది. ఎలా చూడవు ఆయన ముఖం?
మతులు పోయి మాట్లాడకండి నాయనలారా. ఈ వేళ నుంచి మనందరం దైవభక్తిలో ఆధ్యాత్మిక చింతనలు పవిత్రంగా గడపాలి.
అయ్యా, ఈ విషయంలో మమ్మల్ని వదిలేయండి.
కాదు నాయన, ఇన్నాళ్ళు మనం స్వల్పమైన సుఖాల కోసం, ఆస్తుల కోసం, పదవుల కోసం పాకులాడాం. ఊరు బాధ్యతనంతా యువకుడైన హరికి అప్పగించేశాక ఇక ఈ శేష జీవితాన్ని రామనామస్మరణలో గడపాలి అని నిర్ణయించుకున్నా.
ఈ నిర్ణయం స్కీమింగ్ మంచిదే, నేను వస్తాను.
ఉండు, ఈవేళ పొద్దున్న మా ఆవిడ అవుతానండి, నేను వెళ్ళాలి.
పంతవారం బాయికి పెళ్లి ముహూర్తం పెట్టాలి.
ఆగండి, ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యడానికి వీల్లేదు నాయనలారా. నాతో పాటు మీ అందరూ కూడా రామనామ సంకీర్తనంలో పవిత్రంగా బ్రతుకుతారు ప్రభు అని ఆ శ్రీరామచంద్రుడికి నేను మొక్కేసుకున్నాను. పదండి.
పిచ్చి బాబా ఒంటరిగా దొరికాడు.
అవు
బావా, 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 ఈడొక పిచ్చి మాలోకం. ఇప్పుడు ఎట్టరా?
ఇంకోసారు లాలీపాప్ ఇది చూసిండంటే ఉరుక్కుంటొస్తాడు.
ఏంటది? అంటే మరి నీ అమ్మ కడుపు మాడ, ఇవాళ నీ బుర్ర కరివే పాక్స్ లాగా పనిచేస్తుందట్రా. ఏయ్ బావా,
దా దా
దా దా దా బావా,
బావా.
ఎంగిలెట్ట నాకలరా?
ఎంగిలాస్తి ఊకినే వస్తదా? ఎంగిల్ నాకుతేనే వస్తది.
అంతేనంట
నాకు.
బావా, నువ్విక్కడ సంతకం పెట్టు.
బావా, నువ్వెక్కడో సంతకం పెట్టు.
అబ్బో, సంతకం పెట్టు బావా.
అబ్బా, సంతకం పెట్టు బావా.
ఎట్టరా ఇడితో?
నేను చెప్తా సార్, గాడైతే పిచ్చోడు, మనం ఏం చేస్తే గదే చేస్తాడు. ముందు మీరు దస్తఖత్ పెట్టుండి, ఆయన కూడా పెడతాడు.
ఓరు నీ ఇంటో పీనిగెళ్ళా, ఇవాళ నీ బ్రెయిన్ పాదరసంలో పనిచేస్తుందట్రా.
బాబా, నేను ఇక్కడ సంతకం పెట్టా. నువ్వు ఇలాగే నువ్వు కూడా ఒక సంతకం పెట్టు.
ఏంట్రా సంతకం
నీకు పిచ్చి
తగ్గిపోయింది. నా ఆస్తి నువ్వు కాజేయాలనుకున్నావు, నీ ఆస్తి నాకు రాసిచ్చావు.
నేను ఒక రోజు ఇచ్చాను.
సంతకం పెట్టావు కదరా మామ. కొడుకు దేశాలు పెట్టాడు, కూతురు చేయి పో అంది. ఇప్పుడు గొంప కూడా గోవిందా. ఇదిగో బొచ్చా, పోయి అడుక్కో.
రా సారు, టైం వేస్ట్, ముష్టెత్తుకుందాం. అవు సారు, మీరు ఏ సెంటర్ అయితే లైక్ చేస్తారు సారు?
అది సరేగానే ఈ సంతకాల ఐడియా నువ్వే కదా ఇచ్చావు?
అవు, నేనే ఇచ్చిన సారు.
సంతకం ఇచ్చి.
ఆపు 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 ఆపరా. ఏయ్, వీపీరావు మన కారు తీసుకున్న డబ్బున్న ఇవ్వాలా లేదా వాడి కథను ముగించాలా? పిలవండి రావండి. కొట్టుకి తాళం వేసింది, కొంపకి తాళం వేసిందన్నా. బయట తాళం వేయించి లోపల ఉన్నాడేమో, తాళం బుర్ర పగల కొట్టండి రా. నాకు తెలుసు రైట్ గురించి. ఏరా బయట తలుపులు వేసుకుని లోపలన్నావే, నీకు సిగ్గులేదో?
తాళం పగల కొట్టుకుని లోపలికి వచ్చావే, అది నీకు సిగ్గుగా లేదు? ఇప్పుడు నీకేం కావాలి?
నా డబ్బులు ఎప్పుడు ఇస్తావా? నా డబ్బులు ఎప్పుడు ఇస్తావో చెప్పరా.
డబ్బులు వచ్చినప్పుడు ఇస్తా, ఇవ్వాలనుకున్నప్పుడు వస్తాయి.
ఎప్పుడు వస్తాయా? ఏ ఈడు దారికి రాడు కానీ లెఫ్ట్ కిడ్నీ తీయండి.
శాంతి.
ఏమే,
పోయిన వారమే బొబ్బుల నుంచి సబ్బులబ్బులు వచ్చి తీసుకెళ్ళాడు.
అయితే రైట్ కిడ్నీ తీయండి రా.
ఇంకోసారి శాంతి.
ఎందుకనే?
అంతకు ముందు వారమే గబ్బుల గంగాధరం వచ్చి బుక్ చేసుకుపోయాడు.
మరి నీ కిడ్నీలే లేవా?
కిడ్నీలో రాళ్ళున్నాయి, ఇవ్వమంటావా?
ఏ నీ మాట నేను పరిగెత్తలేను రా, నా మాట రా. ఒరే అయినా నీకు దండం పెడతారా. ఒరే ఆగరా ఆగరా. రే ఏంది నేను చెప్తా ఉంటే వినకుండా? ఒరే నీ పాసుకలా ఏంద్రా కోకో ఆడిస్తా ఉండవు కదరా. రే పాము మాదిరి మెలికలు తిరుగుతా ఉండవు. ఉండరా రే, ఆగరా ఆగరా రే. ఒరే ఈపి రావా.
రొప్పు వచ్చింది కదా నీకు కూడా.
మరి నువ్వు పరిగెత్తించులా? అవును, ఎందుకు రైట పరిగెత్తినావా?
అప్పిచ్చినోడివి కత్తి తీసే కంగారు పండి అంటే నేను ఇస్తే నువ్వు పుచ్చుకు వచ్చేవాడు కదా.
డబ్బులు ఇచ్చి చావచ్చు కదా. ఏయ్
ఏంటి రే, ఎందుకురా ఇలా గాడిద చుట్టూ తిరిగి అడ్డగాడిద ఇలా తిరుగుతారు? ఆగండ్రా. కొట్టాలనుకుంటే రెండు దెబ్బలు కొట్టేసి వెళ్ళి పనులు చూసుకోండి.
ఏయ్,
ఒక్క నిమిషం, ఎక్కడైనా కొట్టు, కానీ ఫేస్ మీద మాత్రం కొట్టకు, పర్సనాలిటీ పాడైపోదు.
ఎందుకో ఇప్పుడు మాత్రం ఉండి చచ్చిందనా? ఏయ్,
నమస్కారం అండి.
వైనం తెలియకుండా అడ్డు రావద్దా? అప్పు తీసుకున్న కాసులు ఇవ్వలేదని కొడతా ఉన్నాం.
మీరు అతన్ని కొడితే కాసులు రావు, కేసు అవుతుంది.
ఆ మేము చూడండి కేసులా?
అయ్యో, నా ఉద్దేశం అది కాదండి. అతను తీసుకున్నది ఎంత డబ్బైనా తిరిగి పెంచే పూచి నాది.
ఈడి గ్యారంటీ ఇవ్వటానికి నువ్వెవరు? ఏయ్
నేను ఎల్ఐసి ఏజెంట్ని. విపి రావు గారు 2 లక్షల రూపాయలకి పాలసీ వేశారు. ఇంకా 20,000 బ్యాలెన్స్ ఉంది. మంత్లీ 2,000 కడితే చాలు. 10 నెలల్లో 2 లక్షల రూపాయలు వస్తాయి. ఆ డబ్బంతా మీరే తీసుకోండి.
అట్నా? అయితే ఓ పని చేస్తా, 20,000 రూపాయలు మొత్తంగా నీకు ఇచ్చేసా, ఈయన నరికేస్తా, 2 లక్షలు వచ్చేస్తా.
చంపితే రావే, చంపితే రావే, చంపితే రావే.
అవునండి, మీరు చంపితే ఎవరు ప్రమాదంలో చచ్చిపోతే ఇస్తారు.
అట్నా? అయితే ఇందా 2,000 రూపాయలు మొదటి కంతు, 9 నెలలు నేనే కడతా. కానీ ఆ 2 లక్షలు నాకే ఇవ్వాలా? ఇస్తారు కదా, వస్తావా? రే రండ్రా.
చూడండి ఎల్ఐసి గారు, కరెక్ట్ టైంకి దేవుళ్ళు వచ్చి నన్ను కాపాడారు. కానీ మీరు అనుకునే వీపీ రావు నేను కాదు, నేను వస్తాను.
ఆగండి, మీరు అనుకున్నట్టు నేను ఎల్ఐసి ఏజెంట్ని కాదు.
ఏంటి? ఎల్ఐసి కాదా? అయితే నన్ను కాపాడినట్టు?
కారణం ఉంది యజమాని గారు.
యజమానా? అమ్మో, ఏంటయ్యా?
నాకు మీ కంపెనీలో ఓ ఉద్యోగం కావాలి.
ఏంటి కంపెనీలోనా? అయ్యా, చూడవయ్యా, నా కంపెనీ ఉందని ఎవరో పుకారు పుట్టించారయ్యా. నా దగ్గర ఉన్నది 4 ట్రేలు 1 కిలో మైదా. అది బేకరీ అని చెప్పుకుని ఊళ్ళో కాలం గడుపుతున్నాను. నన్ను యజమాని అనుకుని ఉద్యోగం అడుగుతున్నావే. పోవయ్యా.
యజమాని గారు, యజమాని గారు.
పోవయ్యా.
నేనేనా కిట్టైని, కళ్ళు ముంత కిట్టైని. ఏం కావాలా?
ఏమక్కర్లే, తూలి పడిపోతున్నావు, మెల్ల కొంపేశారు, బయలుదేరా.
డ్యూటీ టైంలో ఇంటికి వెళ్తే వాళ్ళు రానివ్వరా దేవుడా. నా బాధ నీకేం తెలుసు?
ఏంట్రా నీ మొఖం డ్యూటీ? నీ డ్యూటీ సరదాడేం కదా.
వస్తాను.
ఓయ్ అలా కాదా, ఇలాగెళ్ళా. తాగి తాగి దిట్టు బొమ్మలు ఎట్టా తిరుగుతున్నావు చూడు. ఈతకొచ్చిన పోతా పొట్ట నువ్వును.
అరే రత్తయ్య, తాగనాడు నీకు కళ్ళు దుకాణం పెట్టుకునే హక్కే లేదురా. కొట్టెట్టినాడు నువ్వే తాగదంట. ఈడెక్కడ దొరికాడు నా అమాయకుడు? కూకో చెబుతా, కూకో. అసలు రే, తాపనాడు చేపలు అమ్మకూడదు, తాగనాడు కళ్ళు అమ్మకూడదు, అది శాస్త్రం. దీని రుచి నీకేం తెలుసురా? అమ్మ తల్లి అందరినీ మత్తులో ముంచేసి అందరి బాధలు మింగేస్తుంది.
హలో, అమ్మో
హలో.
అమ్మో,
ఒరే కిట్టిగా, నీ మొహమండ గొప్ప సుడున్న వెధవరా నువ్వు. ఏమిటి ఇందాకే కళ్ళు మీద గుండె చల్లుమనేలా పాట రాశాను విను.
గంగా గంగా, తలుపు తీవే, చచ్చిపోతాను గంగా.
ఏటయ్యా, ఏటైంది?
అమ్మాయి కట్టబడ్డానే కవిత వినిపించడం మొదలెట్టాడు. నాకు వాంతులై తాగినంత దిగిపోయిందే. ఇంకా చెబుతానే ఉన్నాను, నేను ఇలాగ ఎత్తుకొచ్చాను. పదవే, వచ్చేస్తున్నాడు, పదవే, తలిపే.